హలో అండి అందరికీ. ఇంకా పొద్దు పొద్దున్నే లేవగానే హెయిర్ ప్యాక్ అయితే వేసేసుకుంటున్నాను నా జుట్టుకి. సో ఇది వచ్చేసరికి నైట్ ఓవర్ నైట్ ఉంచిన పౌడర్ అనమాట, హెన్న. దీనికోసం నేను ఇది టీ డికాషన్ ఉంటుంది కదా, అది బీట్రూట్ చిన్న సైజు బీట్రూట్ పీల్ తీసేసి మిక్సీ పట్టి ఆ జ్యూసు, నెక్స్ట్ హెన్న పౌడర్ అనమాట. ఈ మూడింటిని మిక్స్ చేసి నైట్ ఓవర్ నైట్ అయితే ఉంచాను. ఇంకా మార్నింగ్ లేవగానే నేను ఇట్లా హెయిర్ ప్యాక్ వేసుకుందామని చెప్పేసి రెడీ అయిపోయాను. దీంట్లో కొంచెం వేసేసుకునే ముందు కొంచెం ఒక చిన్న నిమ్మకాయని యాడ్ చేశాను. దీనివల్ల ఏంటంటే డాండ్రఫ్ ఏదైనా ఉంటుంది కదా, అది కొంచెం రెడ్యూస్ అవుతుంది అనమాట. ఇంకా ఉంటే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నా దగ్గర పెరుగు లేదు. ప్రతిసారి నేను పెరుగు కూడా యాడ్ చేస్తాను అనమాట, కానీ ఈ టైం ఈసారి లేదు. ఇంకా నేను ప్రతిసారి ఇట్లా నేను యూజ్ చేసే హెన్నా పౌడర్ వచ్చేసరికి ఇదే అనమాట. నేను ఎప్పుడు ఇదే ఆన్లైన్లో పర్చేస్ చేస్తా, లేకపోతేనేమో మెడికల్ షాప్ అట్ మెడికల్ షాప్లో అవైలబుల్ ఉంటుంది, లేకపోతే ఆన్లైన్లో, లేకపోతేనేమో ఇట్లా షాపులలో ఉంటుంది. ప్రతి దాంట్లో మనకి అవైలబుల్ ఉంటుంది. ఇంకా అది టూ త్రీ ప్యాకెట్స్ తీసుకొని వీక్లో ఒక టూ are three times ఇట్లా నేను నా హెయిర్కి అనేది ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నా హెయిర్ చూడండి ఎంత డల్గా ఉందో. ఈ మధ్య నేను అసలు హెయిర్ సరిగ్గా పట్టించుకోవటం లేదు. ఇంకా నేను వేసి కూడా ఒక టెన్ డేస్ అవుతుంది. లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ వేసాను, మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నాను. దానికే హెయిర్ అంతా కొంచెం డల్గా అయిపోయి కొంచెం అంతా గ్రీజీగా అనిపించింది అనమాట. సో ఇంకా నేనైతే వేసేసుకుంటున్నానండి. హెయిర్ ప్యాక్ వేసుకునే ముందు పిల్లలైతే బాగా అల్లరి చేస్తున్నారు. నైట్ మా పెద్దోడిని అయితే తీసుకొచ్చాను మా ఇంటికి. సో వాడు బాగా జ్వరం వచ్చింది. నేను మెడికల్ షాప్కి వెళ్ళి సిరప్స్ తీసుకొచ్చినా కూడా రెడ్యూస్ అవ్వట్లేదు ఫీవరు. ఇంకా తర సరే అని చెప్పేసి మార్నింగ్ నిన్న మార్నింగు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేపిస్తే ఫీవరు వాళ్ళు ఇంజక్షన్స్ అయితే రాశారు. అక్కడ ఒకటి వేయించాను. నేను మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేను వేస్తాను అని చెప్పేసి ఒక త్రీ ఫోర్ ఇంజక్షన్స్ ఉంటే తీసుకొచ్చి నేనైతే డైలీ వేస్తున్నాను. వాడికి వేసే ముందు వాడిని ఒప్పించి వాడితో వాడికి తగ్గట్టు మాట్లాడి సహనంతో వేయాలి ఇంజక్షన్స్. ఇంకా అంత చిన్నపిల్లలు అసలు ఇంజక్షన్స్ సిరప్సే తాగని వాళ్ళు కూడా ఉంటారు, అట్లాంటిది ఇంజక్షన్స్ ఏం వేసుకుంటారండి. సో ఇంకా వాడికి ఆ ముచ్చట చెప్పి ఈ ముచ్చట చెప్పి వాడికి ఎట్లా ఒకట్లా ఇంజక్షన్స్ అయితే వేస్తున్నాను. నిన్న నైట్ నేను ఒకటి ట్రై చేశాను వాడి మీద. వాడికి ఏదో ఒకటి తన యాంగిల్లో తనకు నచ్చినట్టు ముచ్చట చెప్పి ఒక ఇంజక్షన్ ఇచ్చేసరికి సరిపోయిందనమాట. ఇంకా వాడు ఓకే మమ్మీ నేను వేయించుకుంటానని చెప్పేసి రెడీ అయ్యాడు. కానీ వన్ సీసీ ఆహా హాఫ్ సీసీ ఉన్న తర్వాత వాడు కదిలాడు. కదిలి బాగా ఏడ్చాడనమాట ఒక అరగంట. ఇంకా నాకొద్దు బాగా నొప్పి వస్తుందని చెప్పేసి ఏడ్చాడు. మళ్ళీ వాడు కదిలే టయానికి మళ్ళీ ఇంజక్షన్స్ వేస్తే అది కొంచెం ఇరుగుతుందేమన్న భయంతో నేను తీసేసాను. ఇంకా ఉన్న హాఫ్ సీసీ పడేసేసి ఇంకా బాగా నొప్పి ఉంది మమ్మీ వద్దు వేయొద్దు అని చెప్పేసరికి మళ్ళీ దగ్గరకు తీసుకొని ఇంకా ఆ ముచ్చట చెప్పి ఈ ముచ్చట చెప్పి వాడినైతే కొంచెం సర్దుబాటు చేశాను అనమాట.
ఇంకా మార్నింగ్ లేవగానే రాగి జావ ఇచ్చేసి ఇంకా అట్లా ఇంకా ఇడ్లీ తినిపించేసి మళ్ళీ మార్నింగ్ ఒక ఇంజక్షన్ అయితే ఇచ్చాను. ఇంకా ఒక ఆంటీ వచ్చింది కదా పని మనిషి, ఆమెని పట్టుకోమని చెప్పేసి ఒక ఇంజక్షన్ ఇచ్చాను. బాగా ఏడిచాడు పాపం వాడైతే. నెక్స్ట్ వచ్చేసరికి ఇంక ఈవినింగ్ అయితే ఇంకా ఈవినింగ్ ఒక డోస్ ఉంది, ఇంకా మళ్ళీ మార్నింగ్ ఒక డోస్ ఉంది. ఎట్లా ఒకట్లా వాడికి సతాయి సతాయించకుండా ఇంజక్షన్స్ వేసేలాగా నేనైతే మా చిన్నోడిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇట్లా మొత్తం అప్లై చేస్తున్నాను హెయిర్ అనేది, హెయిర్ ప్యాక్. ఇట్లా డాండ్రఫ్ తొందరగా తగ్గాలన్నా, హెయిర్ అనేది స్మూత్గా షైనీగా ఉండాలన్నా ఈ ఈ ప్యాక్ అనేది చాలా యూజ్ఫుల్గా అవుతుంది. నాకైతే మస్తు పనిచేసింది అనమాట. అందుకే నేను దీన్ని కొంచెం ఈ మధ్య ఆ వారంలో టూ టైమ్స్ పెట్టుకోవాలి కంపల్సరీగా అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి స్కాల్ప్ ఉంటుంది కదా, దానికి కూడా మొత్తం పట్టిస్తున్నాను రూట్స్కి మొత్తం. ఇంకా హెయిర్ ఎక్కడ వెళ్ళిపోకుండా మొత్తం కవర్ అయ్యేటట్టు ఇట్లా నేను చేస్తున్నాను అనమాట, అప్లై చేస్తున్నాను. ఇంకా ఇట్లా ప్రతి వీక్లీ టూ టైమ్స్ చేయడం వల్ల నా హెయిర్ చేసినప్పుడు మంచిగా అనిపిస్తుంది, తర్వాత డల్గా గడ్డిలాగా అవుతుంది అనమాట. అందుకే నేను ఈ హెయిర్ విషయంలో కొంచెం సీరియస్గా ఇట్లా వీక్లీ టూ టైమ్స్ అయినా కంపల్సరీగా చేయాలని చెప్పేసి ఇంకా నిన్న నేను ఈ హెయిర్ ప్యాక్ని రెడీ చేశాను అన్నమాట, నైట్ ఓవర్ నైట్. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంక ఇట్లా వేసేసుకొని ఇచ్చి రెడీ అవుతున్నాను అనమాట స్నానానికి. ఇంక ఇది వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కంపల్సరీగా ఉంచుకోవాలి. కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా వేసుకుంటే వేసిన దానికి కొంచెం న్యాయం చేసినట్టు ఉంటుంది అనమాట. పిల్లలైతే బాగా అల్లరి చేస్తున్నారండి, ఇల్లు పీకి పందిరేస్తున్నారన్నమాట. ఇద్దరు ఒకసారి ఉంటే ఇంతే. ఇంకా తర్వాత వాళ్ళు తాగడానికి పొద్దున్నే రాగి జావ తొందరగా అయిద్దని చెప్పేసి నేను రాగి జావ వేస్తున్నాను. దానికోసం బెల్లంని వాటర్ కొంచెం ముందు బాయిల్ చేసి తర్వాత బెల్లం అయితే ఇట్లా కొంచెం కట్ చేసేసి వేసే వేసేసుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం నా టేస్ట్ కోసం సాల్ట్ అనేది వేస్తున్నాను. కొంచెం అంటే కొంచెం వేసాను, అది కూడా టేస్ట్ కోసం. బెల్లము సాల్టు మరుగుతున్న నీళ్ళల్లో వేసిన తర్వాత ఇంకా లాస్ట్లో రాగి జావ విడిగా చిన్న కప్పులో కలిపేసి ఉండలు లేకుండా దాన్ని కూడా శుభ్రంగా దాంట్లో వేసేసి, పిల్లలు చూడండి ఎంత క్యూట్గా తాగుతున్నారో. రిన్స్ తల్లి అయితే అట్లాగే చూస్తుంది, ఇంకా నాకెప్పుడు తాపుతారు ఇతనికే తాపుతున్నారని చెప్పేసి అట్లాగే చూస్తుంది అనమాట. తనకు నేను స్పూన్తో చిన్నగా పెడుతున్నాను అనమాట. ఇట్లా నేను గ్లాస్లో పోసేసి ఇస్తే తను తాగలేదు, కొంచెం పొరబోతూ ఉంటుంది అనమాట. సో నేను ఇట్లా స్పూన్తోనే పెడితేనే మంచిగా తినిద్ది. ఇంక ఇద్దరు పిల్లలకు కూడా ఇట్లా రాగి జావ ప్రిపేర్ చేసి ఇడ్లీ అయితే వేసి ఇచ్చాను. వాడు తిన్న తర్వాత రియాన్కి అయితే మళ్ళీ ఇంజక్షను వేయడం స్టార్ట్ చేశాను. ఇంక ఇట్లా ఇంజక్షన్ వేసిన తర్వాత జ్వరం చెక్ చేయించాను వెళ్ళి, జ్వరం అనేది తగ్గి.